బాయా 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 బాయా, ఎస్పీ గారు వస్తున్నాడు, ఎస్పీ గారు వస్తున్నాడు.
ఎస్పీ కాదు, పిఎస్పి
మరి ప్రమోషన్ గాని ఇచ్చావా బాయా? ఓ పీ పెంచేశావు.
కాదురా, పీకేసిన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్.
అయితే వాటిలో ఎయిటింగ్ చేస్తున్నాడు, పొమ్మని చెప్పేస్తాను.
ఆగు, చూడదో. రండి రండి పిఎస్పి గారు, ఇక్కడ ఎవరైనా తాగేసి పడిపోయారేమో పట్టుకెళదామని వచ్చారా?
ఇక్కడ ఎవరైనా బ్లూ ఫిల్మ్ తీస్తున్నారేమో అని చూసి వెళదామని వచ్చారా?
మిమ్మల్ని కలిసి పెడదామని వచ్చాను.
ఏండి మా బాయ మిమ్మల్ని పీకించేయక ముందు పని చేసి ఉంటే బాగుండేదండి.
ఇప్పుడు కాళ్ళ మీద పడితే మళ్ళీ వేసేయచ్చు. పీకినా వేసినా ఆయనకే చెల్లింది.
నేను అందుకు రాలేదు,
మరి ఎందుకు వచ్చినట్టు?
మీకు వార్నింగ్ ఇచ్చి పెడదామని వచ్చాను.
ఏటి ఓర్నింగా? నువ్వా? నాకా? ఇంకేమిస్తావు? గేటు దగ్గరే కనిపించింది కానీ పవరు. నువ్వు కాలు కింద పెట్టేసరికి నలభై బూటుకాళ్ళు ఆ టెన్షన్ లేకొచ్చేసాయి. నువ్వు నెత్తి మీద టోపీ పెట్టుకునేసరికి నలభై చేతులు సెల్యూట్ కొట్టాయి. అట్లాంటిది నేను సోడ్దో అంటే గాని గేట్లోంచి నిన్ను లోపలికి రానేలేదు. ఇక నువ్వేటి నాకేటి ఓర్నింగ్ ఇచ్చేదేటి? నిన్నెక్కడ దింపాలో అక్కడ దింపాను. ఇప్పటికైనా అర్థమైందా నా పవర్స్ నీకు? నువ్వెక్కడున్నావో నేనెక్కడున్నాను.
నిజమే, మీరు పైనున్నారు, నేను కిందున్నాను. పైనున్న మీరు కళ్ళు మూసుకుని నా మీదకు దూకితే ఏమవుతారో తెలుసా?
ఏమవుతాను?
కింద పడతారు, కాలో చెయ్యో విరుగుతుంది, తల పగులుతుంది. కళ్ళు మూసుకుని మనుషుల మీదకు దూక్కండి, దూకితే అదే జరుగుతుంది అని హెచ్చరించడానికి వచ్చాను.
ఆగు ఆగు ఆగు, అనవసరంగా పౌరుషానికి పోకు. జరిగిందేదో జరిగిపోయింది. మినిస్టర్ గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో. సంతకం చేసి చేస్తారో నీ ఉద్యోగం నువ్వు చేసుకో.
ఆయన కాళ్ళ మీద పడవలసిన కర్మ నాకు లేదు,
మరి ఎవరి కాళ్ళ మీద పడతావు?
ప్రజల కాళ్ళ మీద పడతాను.
పెసల కాళ్ళ
అవును, వాళ్ళు అమాయకులు. ఆ అమాయకుల్ని మనుషుల్ని చేస్తాను. మీలాంటి స్వార్థపరుల్ని, మీలాంటి దౌర్భాగ్యుల్ని, మీలాంటి నయవంచకులని, మీలాంటి ప్రజాద్రోహులను, సంఘ విద్రోహులను గద్దె దింపమని, పవిత్రమైన ఈ తెలుగు గడ్డను స్వార్థపరులకు అంకితం చేయొద్దని వాళ్ళ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడతాను.
పడితే ఏమవుతుందట?
వాళ్లే చెబుతారు మీకు బుద్ధి
ఎల్లెల్లు, ఈ దశకంఠరావు బతికుండగా పెసలు ఎవ్వరూ తిరగబడరు.
అని నువ్వనుకుంటున్నావు మిస్టర్ దశకంఠరావు. నీ పేరులో పది తలలున్నా నీకున్నది ఒకే తల, ఒకే నాలుక. ఈ Krishna చైతన్యంలో చైతన్యం ఉంది. ఈ చైతన్యంతో ప్రజలను చైతన్యవంతుల్ని చేస్తాను. రాజకీయ చైతన్యాన్ని ప్రజల్లోకి రప్పిస్తాను. నీలాంటి స్వార్థ రాజకీయ నాయకుల గుట్టు రట్టు చేస్తాను. నీ నిజ స్వరూపం బయట పెడతాను. విదేశాల్లో నీ పేరును ఎన్నెన్ని బ్యాంకుల్లో ఎంతెంత డబ్బు దాచిపెట్టావో, నీ బంధుమిత్ర వర్గాల వారికి ఎవరెవరికి ఎంతెంత డబ్బు ముట్ట చెప్పావో, ఎన్నెన్ని ప్రభుత్వ భూములు బినామీ పేర్లతో స్వాహా చేశావో, వరద సహాయ నిధి నుంచి ఎంతెంత డబ్బు కాజేశావో, పర్మిట్లను ఎన్నెన్ని లక్షలకు అమ్ముకున్నావో, అడవుల్లో కలపను ఎవరెవరికి దొంగచాటుగా పంచిపెట్టావో ఆ రహస్యాలన్నీ ఈ గుప్పెట్లోనే ఉన్నాయి దశకంఠరావు. అవన్నీ ప్రజల ముందు బయట పెడతాను. ఏ ప్రజలైతే నిన్ను ఆ పైన నిలబెట్టారో ఆ ప్రజల చేతే నిన్ను కిందకు తోయిస్తాను.
పిచ్చోడ, నువ్వు నడిసొత్తుంటే మూడు వందల రూపాయల జీతగాడు నా గేటు మీద నిన్ను లోనికి రానిలేదు. ఇక నువ్వేంటి నా గుట్టు బయట పెట్టడం ఏంటి, నన్ను కిందికి దించడం ఏంటి? అది కల్లో మాట. ఇదిగా నీ చేతిలోని కర్ర, నీ నెత్తి మీద టోపీ ఎప్పుడైతే పోయాయో అప్పుడే అన్నీ పోయాయి. నీ చైతన్యము పోయింది, నీ మాట పోయింది, నీ పవర్సు పోయాయి. నువ్వు గబుక్కున నడి రోడ్డు మీదకి మైకట్టుకుని పోయి అరిస్తే ఎలా ఉంటుందో తెలుసా? అర్ధరేత్రి పూట నడి రోడ్లో కుక్క పిచ్చి కుక్క బూ బూ అని అరిస్తే ఎలాగుంటది? అలాగుంటది. అప్పుడు ఆ పిచ్చి కుక్కని ఏం చేస్తారో తెలుసా? నాలుగు రాళ్ళు ఎత్తారు, ఆ తరువాత దాన్ని కసక్ అని చంపేస్తారు. నీ బతుకు అలాగే అవుద్ది. ఇప్పుడు అర్థమైంది నా భాష ఏంటో నీకు?
పొరపాటు. నా బ్రతుకు నీ బ్రతుకు లాంటి బ్రతుకు కాదు దశకంఠరావు. Krishna చైతన్య ఐపీఎస్. మీరు నన్ను ఉద్యోగంలో ఉంచినా ఉంచకపోయినా ఐపీఎస్ is IPS. మీరు నన్ను సస్పెండ్ చేయగలిగారే కానీ డిస్మిస్ చేయలేరు. అంతగా చేయాలనుకుంటే విజయవాడ నుంచి వైజాగ్కో, వైజాగ్ నుంచి గుంటూరుకో, గుంటూరు నుంచి హైదరాబాద్కో ట్రాన్స్ఫర్ చేయగలరు. కాకపోతే ఈ రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పంపించేయగలరు. కానీ Krishna చైతన్య అనే పేరు పక్కనున్న ఆ ఐపీఎస్ అనే మూడక్షరాల్లో ఒక్క అక్షరాన్ని కూడా కదల్చలేరు. కానీ నేను నేను తలుచుకుంటే మిస్టర్ దశకంఠరావు, ఏ మంత్రి పదవిలో అయితే నువ్వు కూర్చున్నావో ఆ మంత్రి పదవి నుండి సరాసరి కిందకు లాగి ఒక సామాన్య మానవుణ్ణి చేయగలను.
నేను అంటే ఈ పిచ్చి దొర బ్రతకుండగా జరిగే పని కాదు, అది గుర్తుంచుకో.
గుర్తుంచుకోవాల్సింది నేను కాదు, మీరు మిస్టర్ దశకంఠరావు. నేను కావాలనుకుంటే ప్రజల్లోకి వెళ్ళి ఎమ్మెల్యే కాగలను, అవసరం అనుకుంటే మంత్రిని కాగలను, ఇంకా అవసరం అనుకుంటే ప్రజాబలంతో ముఖ్యమంత్రిని కాగలను. కానీ నువ్వు నువ్వు మరిన్ని కోట్లు సంపాదించిన, బ్రహ్మ మరో రాత రాసిన, విశ్వామిత్రుడు మరో త్రిశంకు స్వర్గాన్ని సృష్టించిన ఈ జన్మలో ఐపీఎస్ ఆఫీసర్వి కాలేవు. ఆఫీసర్వి కాదు కదా, ఆఫీసర్ పక్కన సెల్యూట్ కొట్టే కానిస్టేబుల్ కూడా కాలేవని తెలుసుకో. మిస్టర్ దశకంఠరావు, మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు, కానీ మేము ఆ ప్రజల కోసం నియమించబడ్డాం. మీరు ప్రజలను అడ్డం పెట్టుకుని బ్రతుకుతున్నారు, మేము ఆ ప్రజల ఆపదలకు అడ్డం పడి బ్రతుకుతున్నాం. ప్రభుత్వం నడుస్తున్నది మీ వల్ల కాదు, మా వల్ల. మీరు ఉన్నా లేకపోయినా ప్రభుత్వం ఆగదు, ప్రభుత్వ యంత్రాంగం ఆగదు. కానీ మేము ఒక్క రెండు రోజులు కళ్ళు మూసుకుని ఇంట్లో కూర్చుంటే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వ యంత్రాంగం ఉండదు. మీ అధికార మదానికి మంగళహారతి పాడే రోజు దగ్గరలోనే ఉంది, గుర్తుంచుకోండి.
ఎలా సస్పెండ్ చేస్తారండి? ఎందుకని సస్పెండ్ చేస్తారు? అసలు ఆయన చేసిన తప్పేమిటి? ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదా? అసలు ఏ ప్రభుత్వ అధికారి ప్రభుత్వాన్ని విమర్శించకూడదా? జీతాన్ని కిరాణా కొట్లో పనిచేస్తుంటే ఆ షాప్ అతను కిలోకి అర్ధ కిలో సరుకు వేస్తుంటే అది మోసమని ఆ పనిచేసే అతను చెప్పడానికి వీలేదా? ఇదేం ప్రజాస్వామ్యం అండి? అసలు ప్రజాస్వామ్యం అనే పదానికి ఈ ప్రభుత్వానికి అర్థం తెలుసా? లాయర్ గారు, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. అయినా ముందు ఆయన ఈ రాష్ట్రానికి పౌరుడు, ఆ తర్వాతే ప్రభుత్వ అధికారి. ఒక పౌరుడుగా ఈ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఆయనకుంది.
<laughs> శభాష్ సుధా. లాయర్ గారు, ఇందులో మీరు ఒక్క మాట తగ్గించవలసిన అవసరం లేదు, ఒక్క మాట కలపవలసిన అవసరం లేదు. ఇలాగే వాదిస్తే ఈ కేసులో తప్పకుండా మనం గెలుస్తాం.
Krishna చైతన్యకు లాకప్ హత్యకు ఎటువంటి సంబంధం లేదని కోర్టులో రుజువైంది.
Congratulations mister Chaitanya. మీ పెద్దలు ఆ పేరు ఎలా పెట్టారో కానీ నిజంగా నువ్వు చైతన్యుడివే.
Thank you sir.
Court తీర్పు నాకు చాలా ఆనందంగా ఉంది.
సారీ సార్, నాకు చాలా బాధగా ఉంది.
ఎందుకని?
మీరు చెప్పవలసిన న్యాయం కోర్టు చెప్పినందుకు.
What?
Yes sir, రాష్ట్రంలో పోలీసు వ్యవస్థకు పెద్ద మీరు. ఎవరి అధికార పరిధి ఏమిటో చెప్పవలసింది మీరు. కుళ్ళిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలో అది మీరు మర్చిపోయినా కోర్టు జ్ఞాపకం చేసింది.
మర్చిపోవడం కాదు, కొన్ని సాంప్రదాయాలు పాటించక తప్పదు.
సాంప్రదాయాల కోసం హక్కుల్ని కాలు రాసుకోకూడదు.
మిస్టర్ చైతన్య, నీ వయసులో నేను ఎస్పీ అయి ఉంటే నీకంటే ఒక అడుగు ముందుండేవాడిని. ఎన్నో పెన్నుపోట్లు వెన్నుపోట్లు భరించుకుని ఎందరి దయాభిక్షతోనూ ఈ స్థానంలోకి వచ్చాను. ఎదురు తిరగాలనుకున్న ప్రతిసారి ఎదురుగా ఏదో ఒక ఆబ్లిగేషన్ కనిపిస్తూ ఉంటుంది.
అలాంటి ఆబ్లిగేషన్స్ అన్నిటికీ దూరంగా ఉండటానికే నేను రిజైన్ చేద్దామని నిర్ణయించుకున్నాను.
What?
Yes sir.
Resign చేయడానికే ఇంత పోరాడావు?
పోరాటం ఉద్యోగం కోసం కాదు సార్, ఒక అధికారి హక్కులు తెలుసుకోవటం కోసం, ఒక పౌరుడి బాధ్యత తెలియజెప్పడం కోసం. This is my resignation, please accept it.
చూడు మిస్టర్ చైతన్య, నా అనుభవం కొద్దీ చెప్తున్నాను, మరోసారి ఆలోచించు, తొందరపడకు.
క్షమించండి సార్, ఈనాటి రాజకీయ వ్యవస్థలో ఒక నాలుకే రెండు మాటలు మాట్లాడుతుంది. కానీ దశకంఠరావు లాంటి వ్యక్తులు పది తలలతో ఇరవై మాటలు మాట్లాడుతుంటే సహించే శక్తి నాకు లేదు. ఇన్నాళ్ళు మీరు చూపిన అభిమానానికి కృతజ్ఞుణ్ణి.
ఇంతవరకు మీ ప్రభుత్వంలో అసమ్మతివాదులు ఉన్నారు తప్ప దేశాన్ని దోచే అవినీతి పరులు లేరు. ప్రస్తుతం వాళ్ళు కూడా మీ పార్టీలో ఉన్నారనిపిస్తుంది. మీరేమంటారు?
నో, నేను అందుకు అంగీకరించను.
ఈ రాష్ట్రంలో ఒక ప్రాంతం ప్రభుత్వాధీనంలో లేదని, ఆ ప్రాంతానికి దశకంఠరావే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. దీని మీద మీ వ్యాఖ్యానం?
నాకు తెలిసి అలాంటిదేం జరగలేదు.
మీకు తెలియకుండా జరగచ్చుగా.
ఆల్ రైట్, అమెరికా నుంచి తిరిగి రాగానే అక్కడ ఏం జరుగుతుందో కూలంకషంగా తెలుసుకుంటాను.
దశకంఠరావు గారంటే మీకు భయమని, ఆయన మీరు కాదంటే పార్టీ చీలిపోతుందని కొంతమంది అనుకుంటున్నారు. మీరేమంటారు?
మా పార్టీ ప్రజాసేవకే అంకితమైన పార్టీ. ఆ ప్రజల అభిమానంతోనే తిరిగి అధికారంలోకి వచ్చాం. పార్టీని, అధికారాన్ని స్వప్రయోజనాలకు వినియోగించుకుంటే పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా నేను సహించను. అమెరికా నుంచి రాగానే ఎంక్వైరీ కమిటీ వేస్తాను. మీరు చేసిన అభియోగాలు రుజువైన పక్షంలో దశకంఠరావు మీద తప్పకుండా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను. I am prepared even to suspend him from the party. That's all.
అమెరికా నుండి వచ్చాక నా మీద క్రమశిక్షణ చర్య తీసుకుంటావా ముసలి పీనుగా? రేయ్, అమెరికా నుండి నువ్వు పీనుగై తిరిగొత్తావు. నా భాష నీకు అర్థమైందనుకుంటాను.
ఇదిగో పాత్రుడు, నువ్వు చీఫ్ మినిస్టర్ గారికి చాలా విశ్వాస పాత్రుడు అని, ఇరవై ఏళ్ల నుంచి ఆ ఇంట్లోనే ఉంటున్నావని మన మినిస్టర్ గారికి చెప్పాను. నాకు కూడా చాలా విశ్వాస పాత్రుడు అని, నేనేం చెప్పినా చేస్తావని, అవసరమైతే ఎవడి పేణం తీసేయమన్నా తీసేస్తావని, నేను చెప్తే నీ పేణం కూడా తీసుకుంటావని మన మినిస్టర్ గారికి చెప్పాను. మన మినిస్టర్ గారి పట్ల కూడా విశ్వాసంగా ఉండి, ఇదిగో ఎప్పుడు తిరిగి దొరికితే అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు అమెరికాలో ఉండగా ఆయన తాగే పాలల్లో నీళ్ళల్లో దేంట్లో కలుపుతావో కలిపేసి చంపేసి నీ విశ్వాసాన్ని ప్రకటించుకో. పాత్రుడు అని పేరు నిలబెట్టుకో. ఇదిగో దీంట్లో లక్ష రూపాయలున్నాయి, అవి పట్టుపో. నువ్వు అక్కడ పని చేసేసాక ఇక్కడ మీ ఆవిడికి లక్ష రూపాయలు ఇచ్చేస్తాను, సరేనా? గుర్తు పెట్టుకుని మరీ చేసి.
ఏటే చీఫ్ మినిస్టర్ వచ్చేస్తున్నారా? ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకున్నారా? ఇక్కడ అందరూ బాగానే ఉన్నారే, ఎవ్రీబడి హ్యాపీ. సరే సరే, నా భాష నీకు అర్థం కానట్టుంది కానీ పిచ్చి దొరతో మాట్లాడు.
రేయ్, నేను చెప్పినట్టు చేయకుండా ఆడిని ఇక్కడికి పేణాలతో తీసుకొచ్చావంటే ఇక్కడ నీ పేణాలుండవు. నువ్వు ఉన్నా లేకపోయినా నీ పెళ్ళాం బిడ్డల పేణాలుండవు, అంతే. రేయ్, అక్కడి నుంచి చీఫ్ మినిస్టర్ రాకూడదురా, చీఫ్ మినిస్టర్ సెవెన్ రావాలిరా పెట్లో. అర్థమైందా?
వడ్డించు.
అలాగే సార్.
నిలబడే ఉన్నావే, వెళ్ళి పని చూసుకో.
వెళ్తానులేండి. ముందు మీరు భోజనం చేయడం చూసి ఆ తర్వాత అవసరం అనుకుంటే వెళ్తాను.
What nonsense you talking? Rascal, ఇందులో ఏం కలిపావురా?
విషయం.
నేత మన ప్రియతమ ముఖ్యమంత్రి. ఏ ముక్క చెప్పాలన్నా నాలిక తడబడుతోంది తప్ప ఒక్క ముక్క కూడా చెప్పలేకపోతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ పోయినప్పుడు నెల తిరగకుండా ఇంకో అమ్మ వచ్చేసింది నాకు. చిన్నప్పుడు మా నాన్న పోయినప్పుడు నెల తిరగకుండా ఇంకో నాన్న వచ్చేశాడు నాకు. కానీ ఈ ముఖ్యమంత్రి పోయిన తరువాత నెల తిరగకుండా ఇంకో ముఖ్యమంత్రి మనకు వస్తాడా? రాడు. నేను మైకు పట్టుకుని బయటికి చెప్పుకుంటున్నాను, మీరంతా గుండె పట్టుకుని లోపల చెప్పుకుంటున్నారు. ఇలాంటి చీఫ్ మినిస్టర్కి నేను బతుకుండగా దహన సంస్కారాలు చేసే కర్మ నాకు పట్టినందుకు యాక్టింగ్ చీఫ్ మినిస్టర్గా నేను మిక్కిలి బాధపడిపోతున్నాను. వారి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరంతా సైలెంట్గా ఉంటే మరో కార్యక్రమం మొదలెడదాం.
ఆగండి, దహన సంస్కారం జరగటానికి వీల్లేదు.
ఏ పాతి పెట్టాలా?
కాదు, పోస్ట్ మార్టం చేయాలి.
పోటు మాటమా? దేనికి?
మీరు చేస్తున్నది అంత్యక్రియలు కాదు, హత్యాక్రియలు గనుక.
హత్యాక్రియలా? అదేటి?
ముఖ్యమంత్రి గారు చనిపోలేదు, విషప్రయోగంతో చంపబడ్డారు. ఇది పచ్చి నిజం. ఆయన అమెరికా వెళ్ళిన తర్వాత ఈ దశకంఠరావు చేతిలో రాష్ట్రం అమ్ముడుపోతుందని తెలిసి తన పర్యటన సగంలోనే ముగించుకుని రావాలనుకున్న ముఖ్యమంత్రిని అక్కడే విషప్రయోగం చేసి చంపారు.
కాదు, అది అబద్ధం. ఇది ఒక కట్టుకథ. మంత్రి గారి కారణంగా ఉద్యోగం పోయిందని ఆయన మీద ఉన్న పాత కక్షలతో ఆయన అల్లరపాలు చేయాలని పన్నిన కొత్త పన్నాగం. అతని మాటలు నమ్మకండి. మీ పని మీరు కానివ్వండి.
కాదు, నిజం. పోస్ట్ మార్టం చేస్తే నిజం మీకే తెలుస్తుంది.
రాష్ట్రాన్ని కాపాడవలసిన పోలీస్ అధికారులు ఇక్కడే ఉన్నారు. చట్టాన్ని కాపాడవలసిన న్యాయమూర్తులు ఇక్కడే ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన ప్రజలు ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ చేతులెత్తి మరీ ప్రార్థిస్తున్నాను, సత్యాన్ని ఇలా మంటల పాలు కానివ్వకండి, న్యాయాన్ని ఇలా బూడిద కానివ్వకండి, ధర్మాన్ని గాల్లో కలిసిపోనివ్వకండి. ప్రస్తుతానికి దహన సంస్కారాన్ని ఆపండి.
ఆగండి, ఆగండి, ఆగండి. ప్రజలు ఏం కావాలనుకుంటే అది చేయించడమే నా పని. అలాగే చేయిస్తాను.
పోస్ట్ మార్టం రిపోర్టులు, సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత స్వర్గీయ ముఖ్యమంత్రి శ్రీ వెంకటేశ్వరరావు గారి మరణం సహజ మరణంగా నిర్ధారించడమైనది.